Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
kakinada జిల్లా అనపర్తి పెదపూడి మండలం కరకుదురు గ్రామానికి చెందిన సేవకీయం చారిటబుల్ ట్రస్ట్ అధినేత తలాటం మురళీకృష్ణ ట్రస్ట్ ద్వారా కరకదురు గ్రామానికి చెందిన వికలాంగులు నర్ల సాయిబాబాకి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. అలాగే పెదపూడి మండలం పెద్దాడ వీరబ్బాయి అనాథ శరణాలయ నిర్మాణానికి సహాయ సహకార నిమిత్తం ఒక లక్ష యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా సేవాక్రియ చారిటబుల్ ట్రస్ట్ అధినేత తలాటం మురళీకృష్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సేవాక్రియ ట్రస్ట్ సభ్యులు తలాటం మురళీకృష్ణ, పాటంశెట్టి వెంకటేష్, పాటంశెట్టి చక్రి, నక్కా సిద్ధు, కొండపల్లి నరేష్, బూదేటి స్వామి, ఆకుల బాలు, అడాపా శ్రీనివాస్, సానా విష్ణు, ఉండ్రు భరత్, గుత్తుల విష్ణు మరియు జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దాడ గ్రామంలో నూతనంగా నిర్మించబడిన అనా అనాథ శరణాలయానికి అవసరాల నిమిత్తం ఇక్కడ ఇక్కడ కొత్తగా నిర్మించబడిన అనాథ శరణాలయానికి కరకుదురు గ్రామానికి చెందిన తలాటం మురళీకృష్ణ గారు సేవాక్రియ ట్రస్ట్ ద్వారా లక్ష యాభై వేలు ఆర్థిక సహాయం చేశారు. సో దానికోసం ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇలా సహాయం అందరూ చేసి ఈ ట్రస్ట్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ అనాథ శరణాలయానికి ఇంకా తగిన సాయం చేయాలని అందరూ ముందుకొచ్చి కోరుకుంటున్నాం. అలాగే తలాటం మురళీకృష్ణ గారికి ఈ సహాయం చేసినందుకు ట్రస్ట్ తరపున, పెద్దాడ తరపున, కరకుదురు జనసేన పార్టీ జన సైనికుల తరపున, కరకుదురు గ్రామం తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.